శ్రీరామ్. ఈరోజు మనం చూస్తున్నాం నెల్లూరు మొత్తం కూడా హనుమాన్ జయంతి వేడుకలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఈ రాయజ వీధి టెంపుల్లో సందు అంటే అడుగు పెట్టే సందు కూడా లేకుండా అటు పక్క హోమాలు పూజలు జరుగుతున్నాయి. ఇప్పుడు మాట్లాడే ప్రధాన అంశం ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా భారతదేశం మొత్తం కూడా మనం చూస్తున్నాము హనుమాన్ శోభయాత్ర జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలు జరుగుతున్న గత మూడు సంవత్సరాలుగా మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా హనుమాన్ జయంతి వేడుకలు, పక్క రోజు శోభాయాత్ర వేడుకలు చేస్తుంటాం. అయితే నెల్లూరు మన సింహపురికి ఒక ప్రత్యేకత ఉంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక ఎత్తు అయితే సింహపూరిలో ఏది చేసినా ఒక ఎత్తు. అంటే సింహపూరిలో ఈ హనుమాన్ శోభయాత్ర ఎలా జరుగుతుందంటే ప్రతి ఒక్క భక్తుడు సింహంలా గర్జించి జై శ్రీరామ్ జై శ్రీరామ్. మనం వేలల్లో అనుకుంటే పోయిన సంవత్సరం లక్షల్లో వచ్చారు. ఈసారి ప్రత్యేకంగా అంటే జనాభా పెరిగారు కాబట్టి మన జిల్లా ఎస్పీ గారు ఆయనే స్వయంగా పిలిపించి అటు హిందూ సంఘాలు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఆర్ఎస్ఎస్ అందరిని పిలిపించి అలాగే ముస్లిం సహోదరులతో కూడా చర్చించి ఈసారి ప్రత్యేకంగా ఆయనే స్వయంగా దగ్గరుండి జాగ్రత్తలు తీసుకొని ఈ యాత్రని ఇంకా దిగ్విజయం చేయడానికి ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. అలాగే పోయినసారి మనం స్వచ్ఛంగా చేసుకుంటే ఈసారి స్వచ్ఛంగా కాదు, మేము చెప్పని వాళ్ళు కూడా ఏ వీధికి ఆ వీధి ఒక పది మంది ఇరవై మంది వంద మంది గ్రూపులు గ్రూపులుగా చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ ప్రత్యేకంగా ఈరోజు ఒకటో తేదీ హనుమత్ జయంతి, రేపు రెండవ తేదీ ఆదివారం సాయంకాలం నాలుగు గంటలకి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నుంచి ర్యాలీ బయలుదేరుతుంది. ఈ శోభాయాత్ర అక్కడి నుంచి బయలుదేరి మన బస్టాండు, అక్కడి నుంచి ఆత్మూరు బస్టాండు, అక్కడి నుంచి నెక్స్ట్ ముగింపు వచ్చి ఆర్ఎస్ఆర్ స్కూల్ థామస్పేట దగ్గర ముగింపు జరుగుతుంది. ఈ వేడుకల్లో ప్రత్యేకంగా రాముడు భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు పక్కన పెడితే ప్రతి హిందువులు మేమున్నాం మేమున్నాం అని మనందరికీ మన హిందూ భక్తిని చూపించడానికి ఇది ఒక మహత్కర అవకాశం. ఈ అవకాశాన్ని ఎవ్వరూ మిస్ అవ్వకూడదని ప్రతి దేవస్థానంలో పూజారుల చేత ఇలా చైర్మన్ చేత మేము ప్రతి సంవత్సరం మీడియా పెడుతున్నాము. ఈసారి మీడియా ముఖంగా కూడా అందరికీ పిలుపునిస్తున్నాము, ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలి. మన హిందువుల ఐక్యతని మనం చూపించడానికి ఇది ఒక మనకి మంచి అవకాశం. జై శ్రీరామ్.